తెలంగాణ పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు ఎఫ్టీసీసీఐ టూరిజం కమిటీ రెండు ప్రత్యేక పోటీలను ప్రారంభించింది. F T C C I Tourism Hyderabad Junction Jewels Photo Contest, F T C C I Tourism Weekend Gateway of Hyderabad Reel Contest, I pledge to promote Telangana tourism, my state my pride అనే పౌర ప్రమాణ కార్యక్రమాన్ని కూడా నిర్వహించింది. హైదరాబాద్, సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ రెండు వేల ఇరవై ఐదు. నూట ఎనిమిదేళ్ల చరిత్ర కలిగిన అగ్ర వ్యాపార సంస్థ Federation of Telangana Chamber of Commerce and Industries ఎఫ్టీసీసీఐలోని ఇరవై మూడు నిపుణుల కమిటీలో ఒకటైన టూరిజం కమిటీ తెలంగాణ పర్యాటక శక్తిని వెలుగులోకి తీసుకొచ్చేందుకు, ప్రోత్సహించేందుకు రెండు వినూత్న పోటీలను ప్రకటించిందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
Day, we will be announcing a couple of initiatives.
Tourism. And before I could speak, I was just scanning through Federation of Telangana Chamber of Commerce and ఇండస్ట్రీలో we decided ఏంటంటే తెలంగాణ టూరిజంని ప్రమోట్ చేయాలని బాగా. అండ్ చాలామందికి తెలంగాణలో ఉన్న టూరిజం స్పాట్స్ ఐడియా ఉండదు. కానీ మా ఎఫ్టీసీసీలో ఏం చేసామంటే, లాస్ట్ వన్ వీక్లో మా చైర్మన్, కో చైర్మన్ వీళ్ళందరూ కలిసి స్పాట్స్ అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి, తెలంగాణలో టూరిజం స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని చూస్తే దాదాపు ఒక one forty one fifty places దొరికాయి అనమాట. దాంట్లో ఒక ఎయిటీ ప్లేసెస్ దాకా ఐడెంటిఫై చేసాం. సో అదే మాకు ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఈ న్యూస్ అందరికీ తెలియాలి, ఈ తెలంగాణలో మన టూరిజంని బాగా పెంచాలని చెప్పి. రెండోది, ఈ వీకెండ్ చాలామంది వెళ్ళాలనుకుంటారు. ఈ వీకెండ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు they can do it అనమాట. ఒక రోజు వెళ్ళొచ్చు, హాఫ్ డే వెళ్ళొచ్చు, లేదా వన్ అండ్ హాఫ్ డే వెళ్ళొచ్చు. సో ఈ సందర్భంగా మేము ఏం చేస్తున్నాం అంటే కాంటెస్ట్ పెట్టాం అనమాట. సో that జనాలకి తెలిసి వస్తుందని చెప్పి ఒకటి reel contest, about less than sixty సెకండ్స్లో బ్యూటిఫుల్ లొకేషన్స్ దగ్గర నుంచి రీల్ కాంటెస్ట్లో పాల్గొనొచ్చు వాళ్ళు, they can take part అనమాట. అలాగే ఫోటో కూడా, ఫోటో కాంటెస్ట్ కూడా పెట్టాం అనమాట, గుడ్ స్పాట్స్ ఇన్ హైదరాబాద్ అని చెప్పేసి. సో ఈ సందర్భంగా మేము మీడియాని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎఫ్టీసీసీఐ నుంచి దీన్ని బాగా మీరు పబ్లిసైజ్ చేస్తే జనాలకు తెలుస్తుంది. అప్పుడు చాలామంది కంటెస్ట్కి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ రీల్స్ కూడా ఇస్తారు, ఇచ్చినప్పుడు ఫొటోస్ కూడా ఇస్తారు. దాంట్లో we're going to award people, first prize, second prize కూడా అన్ని అవార్డ్స్ ఇస్తాం. బట్ our intention ఏంటంటే దీంట్లో ఈ జనాలకి తెలుస్తుంది అనమాట పలానా ప్లేసెస్ ఉన్నాయని. Our whole intention is more than the contest. We want to educate people in Telangana that we have wonderful places here. And ఇది మొదలు పెడుతున్నాం. ఈ సందర్భంగా నేషన్ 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 వైడ్ కూడా we want people to know that Telangana is a tourism place for them to come అని. ఆ ఉద్దేశంతో ఇవాళ కమిటీ అండ్ మెంబర్స్ అందరం కలిసి we took a pledge so that we'll promote Telangana tourism అని. Thank you.
Fourteenth November fourteen.
ఈ కాంటెస్ట్ ఇవాళ నుంచి it is open. November ఫోర్టీన్త్కి last date. November ఫోర్టీన్త్కి అందరి వచ్చిన తర్వాత then we'll have our scrutiny and things like that and we'll announce. Thank you.